హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. నేను మీ ఉమా. ఇవాళ నేను నత్తరామేశ్వరం అయితే వెళ్తున్నాము. తమ్ముడు, నేను, మా పాప అయితే వెళ్తున్నాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నత్తరామేశ్వరం ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇంకా నత్తరామేశ్వరం ఎంట్రన్స్ అయితే చూసారు కదా. ఇంక ఇక్కడ నుంచి లెఫ్ట్కి టర్న్ అవ్వాలి. దగ్గరగా వన్ కిలోమీటర్ ఉంటుందండి ఆర్చ్ దగ్గర నుంచి గుడి దగ్గరికి. నత్తరామేశ్వరం స్పెషల్ ఏంటంటే శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం అండి. అది కూడా నత్తలతో చేసిన శివలింగము. ఇది గుడి దగ్గర ఉన్న ఆర్చ్ అండి. గోపురం కనిపిస్తుంది కదా మీకు. ఇంకా ఇలా నడుచుకుంటూ లోనికి వెళ్ళిపోతున్నాము. ఈ నత్తారామేశ్వరంలో అయితే మూడు శివలింగాలు ఉన్నాయండి. ఒకటి పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగము, ఇంకొకటి శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగము, మూడో శివలింగం అండి లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం అన్నమాట. ఇప్పుడు మనము ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడ విఘ్నేశ్వర స్వామికి దండం పెట్టేసుకుని ప్రదక్షిణ అయితే మొదలు పెడుతున్నాం అనమాట. తమ్ముడు, నేను, పాప. మా తమ్ముడు పాపను తీసుకుని నడుస్తున్నాడు, నేను వీడియో తీసుకుంటూ నడుస్తున్నాను.
సోమవారం రోజులనైతే చాలా బిజీగా ఉంటుందండి. ఇప్పుడు మేము త్రయోదశి రోజు వచ్చామన్నమాట, మంగళవారం. కోనేరులో గుడి కనిపిస్తుంది కదండి, ఇదంతా కోనేరు ఉంటుందన్నమాట. ఈ వాటరు ఓన్లీ వైశాఖ మాసంలో మాత్రమే తీస్తారు. మళ్ళీ తీసి వైశాఖ మాసం అయిపోయిన తర్వాత మళ్ళీ నీరు పెట్టేస్తారనమాట. ఇక్కడ ఇంకా గుళ్ళు ఉంటాయండి, చూడడానికి చాలా విశాలంగా ఉంటుందన్నమాట. మేమైతే ప్రదక్షిణ చేసుకుంటూ వచ్చేసాము. నేహాని ఆగమ్మ వీడియో తీస్తా అంటే వాళ్ళ మావయ్యని కేకలు పెడుతుంది అనమాట, ఆగమావయ్య నేను వస్తానని చెప్పేసి. ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇందాక వినాయకుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసాం కదా, మళ్ళీ వినాయకుడి దగ్గరకు వచ్చి ఆగామన్నమాట. ఇప్పుడు పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ముందు గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నామండి. చూసారా, ఇక్కడ వాటర్ ఉండే మచ్చలు కనిపిస్తున్నాయి. ఈ శివలింగం ఎంతో విశిష్టత ఉన్న శివలింగం అండి. పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగము ఒక నెల మాత్రమే తెరిచి ఉంటుంది కదా, అందుకని జనం చాలా మంది వస్తూనే ఉంటారు. సోమవారం ఒక్కరోజే కదండి, మిగతా అన్ని రోజులు కూడా చాలా బిజీగానే ఉంటుంది. ఇంకా మేము దర్శనం చేసుకోవడానికి లోనకైతే వెళ్ళిపోతున్నాము. కనిపిస్తున్నారు కదా, జనం చాలా బిజీగా ఉన్నారు. ఆ శివయ్యకి ప్రసాదంగా మామిడి పళ్ళు బాగా ఎక్కువ తీసుకొస్తారండి.
పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం అండి రామలింగేశ్వర స్వామి. కొంచెం వీడియో క్లిప్ తీసాను అనమాట లోన్ శివలింగాన్ని. ఇంకా శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగము రామేశ్వర స్వామి. రామేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాము. ఆంజనేయ స్వామిని, వీరభద్ర స్వామిని కూడా దర్శనం చేసుకున్నాము.
అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రసాదంగా పానకం ఇస్తున్నారండి. పానకం తాగేసి ఇంకా లక్ష్మణేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. సోమవారం రోజున చక్కెర పొంగలి పులిహోర ప్రసాదంగా ఇస్తారండి. చాలా బాగుంటుంది చక్కెర పొంగలి పులిహోర. లక్ష్మణేశ్వర స్వామి గుడికి వెళ్ళడానికి పక్క నుంచి చిన్న బ్రిడ్జ్ ఉంటుందండి. ఆ బ్రిడ్జ్ మీదుగా వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా పైనుంచి వ్యూ ఎలా ఉందో. లక్ష్మణేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చామండి. స్వయంగా లక్ష్మణుడే ప్రతిష్ఠించిన శివలింగం అండి. శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగాన్ని వీడియో తీయడానికి ఉండదండి, అందుకే నేను వీడియో తీయలేదు. లక్ష్మణేశ్వర స్వామిని కూడా నేను వీడియో తీయలేదు. లక్ష్మణేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఇంకా బ్రిడ్జి మీద నుంచి కిందకైతే వచ్చేస్తున్నాము. చాలా జనం అయితే ఉన్నారండి ఇవాళ కూడా. కాలభైరవ స్వామిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఉచితంగా అన్నదానం కూడా చేస్తారండి. అద్దాల మందిరం కూడా చూసాము. ఇక్కడ జ్యోతిర్లింగాలు కనిపిస్తున్నాయి కదా, అన్నీ ఒక్కసారి తలుచుకున్నామండి. రామేశ్వరం చుట్టుపక్కల ఉన్న జనమందరూ కూడా ఇక్కడికే వస్తారండి దర్శనం చేసుకోవడానికి. మహాశివరాత్రి అయితే చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ. త్రిలింగాల్ని దర్శనం చేసుకుని మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. Thank you for watching.